గతంలో కంపార్ట్మెంట్లో ఎవరు లేనప్పుడు చూసి నా మీద అత్యాచారం చేశాడు, అందుకే ట్రైన్లోంచి నేను దూకేశాను అని చెప్పిన మహిళ కేసులో పెద్ద ట్విస్ట్. ఈ అమ్మాయి రీల్స్ చేసుకుంటూ డోర్ దగ్గర నుంచి పడి చచ్చింది. దెబ్బలు తగిలాయి, హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయ్యో ఏమైందమ్మా, ఎలా జారిపడ్డావంటే, ఒకడు నన్ను భంగమానం చేయబోయాడు, అందుకే దూకే అని చెప్పింది. పోలీసులు దాదాపుగా నూట ఎనభై సీసీ కెమెరాలు, పద్దెనిమిది మంది సాక్షుల్ని, అంటే అనుమానం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి కనుక్కున్న నిజం ఇది. కంపార్ట్మెంట్కి ఖాళీ ఎందుకుంది? మెట్రో ట్రైన్ ఎప్పుడూ బిజీగానే ఉంటుంది, ఆల్మోస్ట్ ఎవరో ఒకరు ఎక్కుతూనే ఉంటారు, దిగుతూనే ఉంటారు. దాదాపుగా ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ట్రైన్ ఏదో ఒక స్టేషన్లో ఆగుతూనే ఉంటుంది. ఈ గ్యాప్లో ఎవడెక్కి ఆమెను బలాత్కారం చేస్తాడు? మీరు తమ్నేల్లో చూస్తే చూడొచ్చు, తమ్నేల్లో ఉంది, ఆ అమ్మాయి ఫోటో కూడా ఉంది. ఆ పెద్ద కీర్తి సురేష్ ఏం కాదు, అలాగని నేను ఇన్సల్ట్ చేయట్లేదు. ఇక్కడ నాకు వచ్చిన కోపం ఏంటంటే, ఇలాంటి అబద్ధాలు చెప్పడం వల్ల నిజాయితీగా మాట్లాడే ఆడవాళ్ళను కూడా నమ్మలేని పరిస్థితి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు మేము సైతం మేము తక్కువేం కాదు అనే విధంగా పోటీ పడుతున్నారు అన్ని విషయాల్లో. అలాగే క్రైమ్స్ విషయంలో కూడా పోటీ పడుతున్నారు. రీసెంట్గా గత మూడు నెలల నుంచి క్రైమ్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో. అలాగే ఉత్తరప్రదేశ్లో ఏమేమి జరుగుతున్నాయి అన్నది అక్కడి నుంచి నా ఫ్రెండ్ నాకు అప్డేట్ చేస్తూ ఉంటాడు, మీకు కూడా చెప్తూనే ఉన్నా. ఒకరికి మించి ఒకరు క్రైమ్స్ చేస్తున్నారు, ఆడమగ తేడా లేకుండా. ఇలాంటి నీచ్ కమింగ్ ఎందుకు ఇంకా బాగుండదు నెక్స్ట్ వర్డ్. ఇలాంటి అమ్మాయిల వల్ల నిజంగా నిజాయితీగా నిజం చెబుతున్న ఆడవాళ్ళని కూడా నమ్మలేని పరిస్థితి. కింద పడింది, రీల్స్ చేసుకుంటూ వయ్యారాలు పోతూ మూతి ఇలా తిప్పి ఉంటుంది, డోర్ దగ్గర నిలబడి స్లిప్ అయి పడింది. ఎక్కడొక చోట ట్రైన్ జర్కిస్తుంది. మన జపాన్ టెక్నాలజీ కాదు కదా, ఇండియన్ టెక్నాలజీ, ఇండియన్ రైల్స్ కాబట్టి జర్కిస్తుంది, బ్యాలెన్స్ కుదరలేదు, పడింది కింద. ఇప్పుడు ఎంక్వైరీలో అడిగితే ఏం చెప్పాలి? నేను రీల్స్ చేసుకుంటుంటే జారిపడ్డా అని చెప్తారా ఎవరైనా? చెప్తే తల్లిదండ్రులు కూడా తిడతారు, బంధుమిత్రులు కూడా తిడతారు. కాబట్టి ఆ రోజు నేను అబద్ధం చెప్పాను, ఒక వీరుడు నన్ను భంగమానం చేయబోయాడు అని అని నిజమైతే ఒప్పేసుకుంది. ఇది జరిగింది. ఈ వీడియో మనం కూడా చేసామన్నమాట అప్పట్లో జరిగినప్పుడు. ఈ ఘోరాన్ని ఖండించాలి, శిక్షించాలి అంటూ ఓ చించుకున్నా నేను కూడా, ఎందుకంటే నమ్మేశా. అది జరిగింది. Thank you.